Power star Pawan Kalyan హీరోగా నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా నుంచి హోలీ పండుగ సందర్భంగా మేకర్స్ బిగ్ అప్డేట్ ఇచ్చేశారు. ఇక ఈ యొక్క చిత్రానికి సంబంధించిన కొత్త విడుదల తేదీని ప్రకటించడం జరిగింది చిత్రబృందం. ఈ మేరకు ప్రత్యేక పోస్టర్ను కూడా విడుదల చేసిన నిర్మాణ సంస్థ మే 9న ఈ యొక్క సినిమాను ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో తెలుగు, తమిళ, హిందీ, మలయాళ, కన్నడ భాషల్లో రిలీజ్ చేస్తామని ప్రకటించింది. ఇక తాజాగా విడుదలైన కొత్త పోస్టర్లో పవన్ కళ్యాణ్తో పాటు కథానాయిక నిధి అగర్వాల్ కూడా గుర్రపు స్వారీ చేస్తూ కనిపించారు. ఇక ఈ యొక్క పోస్టర్ ద్వారా మేకర్స్ పవన్ కళ్యాణ్ అభిమానుల్ని, సినీ ప్రేక్షకులకు హోలీ విషెస్ తెలియజేశారు. కాగా ఇంతకుముందు మార్చి 28న ఈ యొక్క సినిమాను విడుదల చేయనున్నట్లు మేకర్స్ ప్రకటించిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఆ తేదీని మార్చేశారు. విడుదల తేదీని మే 9కి వాయిదా వేశారు. ఆస్కార్ అవార్డు విజేత ఎంఎం కీరవాణి బాణీలు అందిస్తున్న ఈ యొక్క మూవీకి జ్యోతి కృష్ణ, క్రిష్ జాగర్లమూడి సంయుక్తంగా దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. మెగా సూర్య ప్రొడక్షన్ పతాకంపై ఏ దయాకర్ రావు, ఎం రత్నం ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రాన్ని 17వ శతాబ్దంలో సాగే కథ నేపథ్యంలో రెండు భాగాలుగా తీస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రంలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ విలన్ పాత్రలో నటిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదల చేసిన పోస్టర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన దర్శకధీరుడు రాజమౌళి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీరు గుర్రపు స్వారీ చేస్తూ ఆ పోరాట యోధుల్లా కనిపిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క పోస్టర్లో నిధి అగర్వాల్, సునీల్ తదితరులు కూడా మెరిసి ఈ యొక్క పోస్టర్కు మరింత అందాన్ని తీసుకువచ్చారు. పోస్టరే ఈ రేంజ్లో ఉందంటే రేపు విడుదలయ్యే బోయే సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో నా ఊహకే అందడం లేదు. పక్కా ఈ యొక్క మూవీ మంచి రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ రాజమౌళి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.